Hi hello నమస్తే friends, welcome back to our channel VR Tailors. నిన్నటి వీడియోలో మీకు ఒక అప్డేట్ అయితే ఇచ్చాను కదండి. మేము టూర్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. వచ్చి రావడంతో ఒక నైట్ అయితే రెస్ట్ తీసుకొని మార్నింగ్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసాము. ఓకే, ఇప్పుడైతే నేను చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, అక్క మీరు 10 బ్లౌజెస్ కానీ అట్లా స్టిచ్ చేసేటప్పుడు టైం ఎలా మేనేజ్ చేస్తారు, మీరు ఒక్కరే ఎలాగ మేనేజ్ చేస్తారని. ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను 10 బ్లౌజెస్ ఒకే టైము ఎలాగ కట్ చేస్తాను ఏంటన్నది ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే వీడియో చూసేసేయండి. ఇప్పుడు మార్నింగ్ అయితే 11 o'clock అవుతుంది. మార్నింగ్ 11 o'clockకి నేను ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను, అంటే కటింగ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంట్లో వర్క్ అయితే చేసేసి బాబుని స్కూల్కి పంపించేసి ఇప్పుడు ఇవంతా కూడా ఇదిగోండి, ఇవన్నీ 10 శారీస్ అనమాట. వీటన్నిటికీ చక్కగా బ్లౌజులన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి వీటన్నిటికీ కూడా ఇదిగోండి ఈ 10 బ్లౌజెస్ కూడా చక్కగా అన్నిటికీ లైనింగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ బ్లౌజెస్ అంతా కూడా ముందు శారీస్కి బ్లౌజులు సపరేట్ చేసి కట్ చేసుకున్నాక ఇవి ఫాల్స్ అయితే వేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి వీటన్నిటికీ జాకెట్లు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి శారీస్కి అయితే ఫాల్స్ వేసేస్తున్నారు మా సారు. మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, చక్కగా తనైతే ఫాల్స్ వరకు నాకు స్టిచ్ చేసి ఇస్తారనమాట. ఇవన్నీ కూడా ఫాల్స్ వరకు తను వేస్తారు. నేను ఈలోగా బ్లౌజులన్నీ కటింగ్ పెట్టేసుకొని స్టార్ట్ చేసేస్తాను. మీకు ఎలాగ కట్ చేస్తాను నేను ఆ 10 బ్లౌజెస్ అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి వీటన్నిటికీ లైనింగ్స్ అయితే ముందుగా రెడీ చేసుకొని దారాలు కూడా చూసుకోవాలండి, మనకి కలర్స్ ఉన్నాయో లేదో, అప్పుడే మనం ఫాస్ట్గా స్టిచ్చింగ్ అవుతుంది. ఇవన్నీ కూడా పైపింగ్ బ్లౌజెస్ లోడింగ్ తోటి మీకు చూపిస్తాను నేను. ఇవన్నీ కూడా ఎలా కట్ చేస్తాను అన్నది మీకు చూపిస్తాను.
ఇదిగోండి ఆది బ్లౌజ్ అనమాట. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే. ఈ మెజర్మెంట్స్ తోటి మనకి 10 బ్లౌజెస్ స్టిచ్ చేయమని ఒక టీచర్ గారు తీసుకొచ్చారనమాట. ఇదిగోండి నీట్గా లోడింగ్ వేసేసి ఈ విధంగా నేను స్టిచ్ చేశాను అనమాట. ఓకే, ఈ బ్లౌజు కటింగ్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే నేను టైం ఎలా మేనేజ్ చేస్తానని నన్ను చాలామంది ప్రతిరోజు కూడా ఒక 2 కమెంట్స్ అన్న వస్తున్నాయండి, అక్క మీరు టైం మేనేజ్మెంట్ ఒక వీడియో చేయండి, మీరు ఇంట్లో వర్క్ ఎలా చేసుకుంటారు అనేసి. నేను అందుకోసం ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. కటింగ్ వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో సేమ్ ఈ బ్లౌజ్ కటింగ్ అనేది నేను పోస్ట్ చేస్తాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఈ బ్లౌజెస్ అన్నీ ఇవి 10 బ్లౌజెస్ అనమాట. ఇవి ఇలా కటింగ్ నేను ఫస్ట్ ఒక లైనింగ్ అయితే కట్ చేసుకుంటాను. ఫస్ట్ ఒక బ్లౌజ్ కట్ చేసుకొని సేమ్ ఆ బ్లౌజ్ తోటే అన్ని 10 బ్లౌజెస్ కూడా నేను వరుసగా పెట్టేసి ఐరన్ చేసేసుకొని కట్ చేస్తాను అనమాట. ఇక్కడ నేను కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చెప్పాను కదా నా డైలీ రొటీన్ అనేది షేర్ చేయమని అడుగుతున్నారు కాబట్టి టైం మేనేజ్మెంట్ గురించి ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఇదిగోండి లైనింగ్ అయితే ఐరన్ చేసేసుకొని నీట్గా ముందు ఒక బ్లౌజ్ మాత్రమే నేను కట్ చేసేసుకొని ఇవన్నీ కూడా ముందు 4 బ్లౌజులు ఒకేసారి పరిచేసుకొని మళ్ళీ మిగిలినవి 5 బ్లౌజులు ఒకేసారి పరిచేసుకొని నేను నీట్గా ఈ విధంగా కటింగ్ చేసుకుంటాను. చాలామంది వీడియోస్ చూసి మోటివేట్ అవుతున్నా అక్క మీ వీడియోస్ ఫినిషింగ్ నేర్చుకుంటున్నా అంటున్నారు. Thank you అండి. అలాగే అడుగుతున్న వీడియోస్ అన్నీ నేను తప్పకుండా ఒక 1 by 1 share చేస్తాను, ఒకేసారి అయితే అన్నీ షేర్ చేయలేను కదా. అదేవిధంగా ఇంట్లో వర్క్ ఎలా కంప్లీట్ చేసుకొని ఎలా టైం మేనేజ్ చేసుకోవాలి అనేది కూడా నేను షేర్ చేస్తాను. ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేశానంటే ఇది స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి నేను బ్లాగ్స్ అనేది ఇందులో షేర్ చేయట్లేదండి, కానీ అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనం టైలరింగ్ ఎక్కువగా టైలరింగ్ చేసే వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా డీహైడ్రేట్ అయ్యేటట్లు మనం లైఫ్ స్టైల్ అనేది మనం ఫుడ్ ఇంక్లూడ్ చేసుకోవాలి మన లైఫ్లో అనేది ఈ వీడియోలో మీకు చూస్తారనమాట. ఈ కమెంట్ కూడా డైలీ వస్తుంది, అక్క మీరు ఫుడ్ ఎలా తీసుకుంటారు, మనకి బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఇలా అయితే నేను అన్ని బ్లౌజెస్ ఒకేసారి ఫస్ట్ ఒకటి కట్ చేశాక అన్ని బ్లౌజెస్ కూడా ఈ విధంగా నేను నీట్గా కట్ చేసేసుకుంటాను. అదేవిధంగా మీకు ఇప్పుడు నేను ఇది ర్యాండమ్గా షూట్ చేసి పెడుతున్నాను అంటే మీకు కంప్లీట్గా నేను వర్క్ అనేది ఎలా చేసుకుంటాను, మీకు లైఫ్ స్టైల్ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, టైం మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది అన్నది మాత్రం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఒకటి కట్ చేశాను కదా, మిగిలిన అన్నీ కూడా ఇలాగ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఇక నేను స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. బోన్ చేసేసి నేను స్టిచ్చింగ్ చేసేసాను. ఇవిగోండి స్టిచ్ చేయడంతో పాటు అది క్లీనింగ్ కూడా ఉంటుంది. మన బ్యాక్గ్రౌండ్ వర్క్ అంటే ఇలాగే ఉంటుంది. చూసేవాళ్ళు జస్ట్ స్టిచ్ చేస్తాం అనుకుంటా, స్టిచ్ చేసిన తర్వాత కింద ముక్కలు ఇవంతా కూడా మళ్ళీ మన ఇంట్లో వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. నార్మల్గా ఉండే వాళ్ళ వర్క్ కన్నా ఇలా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి డబల్ అండి. నార్మల్ ఉండే వాళ్ళకి లైట్గా డస్ట్ పడిపోతుంది, అది క్లీన్ చేసుకుంటారు. ఇలా స్టిచ్చింగ్ వాటికి మళ్ళీ ఆ పీస్లు, ఈ టేబుల్ అంతా సర్దేసుకోవాలి అన్నీ. ఇదిగోండి, ఇన్నైతే నేను స్టిచ్ చేశాను అనమాట. కటింగ్ 10 బ్లౌజ్ కట్ చేసేసి మధ్యాహ్నం బోన్ చేసేసి నేను ఒక 3 బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేసి 2 శారీస్కి అయితే ముళ్ళు వేసాను అనమాట. మామూలుగా కొంగు ముళ్ళు వస్తాయి కదా అవి, ఇవి అర్జెంట్ కాబట్టి నేనే వేసేసాను. వేసి ఇదిగోండి ఈ ప్లేస్లో నా డైలీ రొటీన్లో ఇలాగ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కటింగ్ పెట్టేసుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ కటింగ్ చేసిన తర్వాత ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ముందు మనం ఇల్లంతా ఊడ్చుకొని క్లీన్ చేసిన తర్వాత పాలు వచ్చేస్తాయండి నాకు ఈ టైంకి. ఇప్పుడు టైం అయితే 6 o'clock అయింది. ఇలా బాటిల్లో పాలైతే మనకి పోసే వాళ్ళు ఉంటారు. మనం వర్క్ చేసుకుంటూనే మనం పిల్లలకి ఏమైనా వర్క్ అప్ చెప్పామంటే ఇదిగోండి ఈ సీన్ అయితే డైలీ ఉంటుంది మా ఇంట్లో. నేను పాలు పెట్టేసేయమని పిల్లలకి పెట్టానంటే పెట్టేటప్పుడు మంచి ఇంట్రెస్ట్గా పెడతారు. అది మాత్రం డే బై డే అన్న పొంగ పెట్టడం ఖాయం. మళ్ళీ ఇది ఇంకొక వర్క్ అనమాట, ఇది క్లీన్ చేసేసుకోవాలి. పర్లేదు, చిన్నగా వాళ్ళకి తెలుస్తుంది, అలవాటు చేయాలనే కాన్సెప్ట్తో చిన్న చిన్న వర్క్ అయితే చెప్తుంటాను. ఇదిగోండి ముందుగా ప్లానింగ్ తోటే ఇలాంటి పొడులు అయితే రెడీ చేసుకుంటాను. ఇది నువ్వులు, ఫ్లాక్ సీడ్స్, కరివేపాకు పొడి అండి. ఇది ఇలాంటి పొడులు మనం రెడీ చేసుకోవడం వల్ల మనకి స్టిచ్ చేసుకున్నాక మనం కర్రీ చేయకపోయినా చక్కగా ఇదిగోండి ఇలా దోసపిండి, నాకు ఇక్కడ దోసపిండి ఈ నైట్ అయితే టిఫిన్సే చేస్తాను. దోసపిండి ఉంది. ఈ దోసపిండికి దోశలు వేసేసి దానిపైన కారపొడి చల్లేసి నెయ్యి వేసి ఇచ్చామంటే చక్కగా పిల్లలు తింటారు. ఇదిగోండి మధ్యాహ్నం చేసిన వంట కొంచెం ఉంది, పప్పు, చింత చిగురు పప్పు అనమాట. ఇది రసం పెడదామనేసి మధ్యాహ్నం పెట్టాను, పప్పు అప్పడాలతోటి సరిపెట్టేసుకున్నారు. అలాగే ఇదిగోండి ఇది సగ్గుబియ్యం పాయసం చేయడానికి నేను ఒక 1 అవర్ ముందైతే నానబెట్టేసుకున్నాను సగ్గుబియ్యము. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాడీ డీహైడ్రేట్ అవ్వడానికి ఇలాగ ఫ్రూట్సే కాకుండా సగ్గుబియ్యం పాయసం కూడా మనకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. కానీ షుగర్ తక్కువ, పాలు తక్కువ వేసుకొని కాచుకొని తినాలన్నమాట. నా నైట్ డిన్నర్ అయితే ఇదే అనమాట. ఇలాగా 2 వాటర్ మిలన్ తీసేసుకొని దీనికి కాంబినేషన్గా నేను సగ్గుబియ్యం పాయసంతో నేను ఫుడ్ అనేది తీసుకుంటాను. ఇదిగోండి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని మనం ఇంకా నా వర్క్ అయితే స్టార్ట్ అవ్వాలి. ఇదిగోండి ఫ్రూట్స్, మ్యాంగో సీజన్ కాబట్టి ఫ్రూట్స్ నిన్న టూర్ వెళ్ళొచ్చాం కదా, వచ్చే దారిలో ఇట్లా రోడ్ సైడు చెట్ల దగ్గర మనకి సపోటా దొరుకుతాయి, అవి తీసుకొచ్చేసుకున్నాము. ఒక 2 డేస్ అన్న స్టోర్ ఉంటాయి కదా, అవి కొంచెం డైలీ కొంచెం మాగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ఖాళీ అయిపోయింది అంటే ఇప్పుడు నేను గిన్నెలు వాష్ చేసుకుంటాను. ముందుగా ఇదిగోండి నేను సగ్గుబియ్యం పాయసంకి సగ్గుబియ్యం నానబెట్టినప్పుడే ఈ విధంగా వాష్ ఏరియాలో నేను ఒక టబ్బులో కొంచెం లిక్విడ్ వేసేసుకొని గిన్నెలన్నీ ఇట్లా వేసేసుకుంటాను అనమాట. సో that మనకి ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది, అంటే గిన్నెలు క్లీనింగ్ కూడా ఫాస్ట్గా అయిపోతాయండి. ఎవరైనా ఈ టిప్ యూస్ చేసుకుంటే మీరు యూస్ చేసుకోండి.
నేను అట్లా గిన్నెలు అనేది సోక్ చేసేసి నేను ఇక్కడ సగ్గుబియ్యం కాస్తున్నాను అనమాట. ఇది సగ్గుబియ్యం రెడీ చేసేసి పక్కన పెట్టేసుకున్నా అంటే నేను ఆ గిన్నెలన్నీ వాష్ చేసుకునే లోపు నేను ఫ్రెష్ అయిపోయి చక్కగా ఇంకా ఇది తినేసేయడానికైతే కొంచెం కూల్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి. ఇది దీంట్లో 2 రకాలు దొరుకుతాయండి సగ్గుబియ్యం పాయసంలోనే, లావి సన్నయి. ఇది సన్నయి అనమాట. నాకు కొంచెం సన్నవి అయితే పిల్లలు కూడా కొంచెం అట్రాక్ట్ అవుతారు అనేసి వాళ్ళకి తినడానికి అవుతుంది, నేను తీసుకోవడానికి బాగుంటుంది. నాకైతే ఒక సిస్టర్ డైలీ అడుగుతున్నారు, అక్క నేను కూడా జూకీ మిషన్లో డైలీ వర్క్ అనేది హెవీగా చేస్తాను, బట్ బాడీ అయితే బాగా హీట్ అవుతుంది, మీరు డీహైడ్రేట్ అవ్వడానికి మీరు ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటారు అని. నేను అందుకోసం ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇట్లాంటి ఫుడ్ అనమాట. నేను సగ్గుబియ్యం పాయసం, వాటర్ మిలను ఇట్లా కొన్ని కొన్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటాను. మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను ఎట్లా ఏవేంటివి తీసుకుంటాను అనేది. ఇదిగోండి, ఇక్కడ మనకి బాయిల్ అయింది లేని తెలియడం కోసం మనకు కొంచెం వాటర్ వేసుకుంటే అందులో ఒక స్పూన్లో తీసుకొని మనం వాటర్ వేసామంటే దాంట్లో అర్థమైపోతుంది. ఫుల్ వైట్గా ఉంటేనేమో అది రెడీ అవ్వనట్టు. ఇప్పుడైతే మనకు కుక్ అయిపోయింది అనమాట చక్కగా. ఇందులో మనం ఇది బాయిల్ అయిన తర్వాత చక్కగా షుగర్ వేసుకోవాలి. హెల్త్కి మంచిది కాదు కానీ కొంచెం అండి షుగర్ కూడా మనకి కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది బాడీకి. లేదా మీ దగ్గర పటిక బెల్లం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేను చాలా తక్కువ వేస్తున్నాను ఇక్కడ. షుగర్ కొంచెమే వేసేసి నేను పాలు కొంచెం పోసుకొని రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా ఇలాచీ పౌడర్ నేను కొంచెం ఎప్పుడు మిక్సీ పట్టుకొని రెడీ చేసుకుంటాను. మ్యాక్సిమం అన్నీ ఇట్లా రెడీగా ఉంచుకుంటాను అనమాట. నా కుకింగ్ అనేది ఫాస్ట్గా అయిపోయేటట్టు ప్లాన్ చేసుకుంటానండి. అంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు అన్నీ కూడా ఫాస్ట్గా వర్క్ అవ్వడానికే చూసుకుంటాం కాబట్టి ఇలాంటివన్నీ రెడీగా ఉంచుకుంటే మనకి వర్క్ అనేది ఫాస్ట్ అవుతుంది అనమాట ఇంట్లో వర్క్ కూడా. ఇదిగోండి, ఇది రెడీ అయిపోయి స్టవ్ ఆపేసిన తర్వాత నేను ఇక్కడ కాచిన పాలు పోసేసి చూడండి, ఈ మొత్తంలో కూడా నేను ఎంత క్వాంటిటీ పోసాను, పాలు కొంచెమే పోసాను అనమాట, ఎక్కువ పోయలేదు. ఎందుకంటే ఇప్పుడు బాడీకి మనకి కూలింగ్ ఎఫెక్ట్ కావాలి కాబట్టి పాలు తగ్గించి ఇది పాయసం ఎక్కువ అనమాట. ఇంక ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇంక ఏమీ వేయడం లేదనమాట. ఓకే, ఇదంతా రెడీ చేసి నేను పక్కన పెట్టేసుకొని ఇక్కడ ప్లాట్ఫామ్ అంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఈలోగానే పిల్లలకి దోశలు వేసి ఇచ్చేసానండి. వాళ్ళైతే టిఫిన్ చేసేస్తారు. ఇంట్లో వాళ్ళకి అయిపోయిన తర్వాత నీట్గా ఇలాగా స్టవ్ అనేది నేను క్లీన్ చేసేసుకొని ఇక్కడ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఈలోగా ఇదిగోండి మా సార్ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. మ్యాక్సిమం వీక్లీ 2-3 డేస్ కూడా ఇట్లాగా దానిమ్మకాయలు కూడా నేను మామూలుగా సలాడ్స్ రూపంలో అట్లా వాడతా అనమాట. దానికోసం అయితే తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడు కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను కదా, జస్ట్ ఇవి కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందామనేసి ఇంకా నేనైతే పెట్టేస్తున్నాను. ఈ విధంగా మనం నైట్ టైమే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నామంటే ఫ్రెష్గా మనం లేవగానే ఇంట్లో వంట అనేది ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. నేనే తక్కువ సామాను యూస్ చేస్తాను అనమాట. కిచెన్కి ఎక్కువ ఐటమ్స్ అయితే నేను యూజ్ చేయను. ఎందుకంటే ఇంతకుముందే మీకు చెప్పాను, మా సార్ ఆర్మీలో ఉండేవాళ్ళు, ఎక్కువ ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి కాబట్టి నేను కిచెన్ ఐటమ్స్ మాత్రం చాలా తక్కువ యూజ్ చేస్తాను. అది మిగిలినవంతా కూడా ఎక్కువ సామాను ఉంటుందిలేండి, కిచెన్ ఒకటే కొంచెం తక్కువగా నేను మీకు కావాల్సిన వరకే నేను యూజ్ చేస్తాను. ఇదిగోండి ఇట్లా మిగిలినవంతా బాక్సెస్లో వేసి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి నేనంతా కౌంటర్ టాప్ క్లీన్గా ఉంటే మార్నింగ్ అంతా లేవగానే వంట చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అక్కడ అంతా కూడా. ఇప్పుడు నేను స్నానం చేసి రెడీ అయిపోయి ఇంకా తినేసే టైం అనమాట. ఇదిగోండి నైట్ టైం అయితే మ్యాక్సిమం టిఫిన్ కానీ లేదంటే ఇట్లాగా వాటర్ మిలను ఇవి తింటా అనమాట. ఇదిగోండి ఈ ఏరియా వాష్ ఏరియా అంతా క్లీన్ చేసి నేను ఇలాగ గిన్నెలంతా వాష్ చేసి పెట్టేసుకున్నానంటే ఒక పక్కన వాషింగ్ మిషన్ ఆన్ చేసుకుంటే నాకు ఇక్కడ బట్టలు కూడా రెడీ అయిపోతాయి, వాష్ అయిపోయి ఉంటాయి. ఇవి లేవగానే నేను ఆరబెట్టేసుకుంటాను. నైట్ అంతా పని అయిపోతుందండి. అసలు మ్యాక్సిమం నేను బెడ్కి వెళ్ళే టైంకే మొత్తం పని కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇట్లా నీట్గా అంతా అరేంజ్ చేసేసుకొని ఇప్పుడు నేను ఇదిగోండి వాటర్ మిలను అలాగే సగ్గుబియ్యం పాయసం అనేది నేను ఇప్పుడు డిన్నర్లో తీసుకుంటాను అనమాట. దీనివల్ల బాడీకి అనేది కూలింగ్ అనిపిస్తుంది. ఇదిగోండి ఇట్లా ఇంకొంచెం ఆకలిగా అనిపిస్తే మాత్రం ఒక దోశ అయితే తినేసిన తర్వాత ఇవి తీసుకుంటాను. ఈరోజు అయితే నాకు సరిపోయింది. ఈవినింగ్ అయితే పిల్లలు వాటర్ మిలన్ తినేసి ఇంక 2 పీస్ కట్ చేసి పెట్టారు. ఇదిగోండి బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా డే మొత్తంలో కూడా ఒక 2-3 టైమ్స్ అయితే నేను ఇలా సబ్జా వాటరు, ఇది వచ్చేసి గోండ్ అంటారండి, ఇది నానబెట్టేసి ఇలాగ గాజు బాటిల్స్లో పెట్టుకుంటాను. ఇది సబ్జా వాటర్ వచ్చేసి 2 స్పూన్స్ సబ్జా వేసి ఆ గాజు బౌల్లో వాటర్ వేసేస్తే అది చూడండి ఫుల్గా ఇంత అవుతుందన్నమాట. ఇది ఒక 2 అవర్స్ ముందు నానబెట్టేసాను. ఇక ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇవిగోండి ఇలా ఉంటాయి సబ్జా వాటరు. ఇవి నేను ఫ్రిడ్జ్లో, ఈ రెండు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. డేలో ఒక 2 టైమ్స్. ఇదిగోండి ఇది వచ్చేసి గోండ్ అనమాట. ఇది కూలింగ్, బాడీకి చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుందండి. మీరు చూడండి, సెర్చ్ చేసి చూడండి, మీరు గూగుల్ చేస్తే మీకు దీని బెనిఫిట్స్ అన్నీ వస్తాయన్నమాట. మనకి బాడీ చాలా కూలింగ్గా అనిపిస్తుంది. మనం డేలో ఒక గ్లాస్లో కనుక అవి మిక్స్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. అదేవిధంగా నైట్ టైం ఇది డైలీ రొటీన్. బాదం నానబెట్టేస్తాను. అంటే ఉదయం ఈ బాదం ప్లేస్లో వేరే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి డైలీను. ఇంక ఈరోజు మాత్రం ఇవే నానబెడుతున్నాను. అంటే బాబు డైలీ కరాటీకి వెళ్తాడండి, తనకి మార్నింగ్ జ్యూస్ వేసి ఇవ్వడం కోసం. ఇంకా ఈరోజు ప్లాన్ వచ్చేసి రేపు సపోటాస్ ఉన్నాయి కాబట్టి సపోటా జ్యూస్ వేద్దామని ఓన్లీ బాదం మాత్రమే నానబెట్టాను. బాదం వరకు తీసి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది నా డిన్నర్ అయితే ఇదనమాట. స్టిచ్చింగ్ చేసేవాళ్ళు, టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలా డిహైడ్రేట్ అవ్వకుండా మంచిగా బాడీ మనం కూల్గా ఉండాలంటే ఇవన్నీ యూస్ చేయాలి. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో నచ్చిందంటే నాకు తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి.
ఇలాగా మనం టైలరింగ్ చేస్తూ ఎలాంటి ఫుడ్ మెయింటైన్ చేయాలన్నది నాకు తెలిసినవి మీకు ఇంకా షేర్ చేస్తాను. మీలో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.